చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ రాష్ట్రంలో కొలువు తిరిగిన తర్వాత దళితులపై మొదటి బండ వేసేసింది. మొదటి పంచు దళితులకే పడింది. 200 యూనిట్ల లోపు దళితులకు ఉచిత కరెంట్ ఉండే కదా, ఆ ఉచిత కరెంటుకు మంగళం పాడే దిశగా చంద్రబాబు సర్కార్ నిర్ణయం తీసుకుంటున్నట్లే ఉంది. దానికి మంగళం పాడడమా లేకపోతే లబ్ధిదారులను భారీగా కుదించడమా ఏదో చేయబోతుంది. కారణం ఏంటి అంటే 200 యూనిట్ల లోపు ఉంటే దళితులకు ఉచిత కరెంట్ ఇచ్చి ఉండే మొన్నటి వరకు. ప్రభుత్వం మారింది, ఇప్పుడు వాళ్ళకు కూడా బిల్లులు చెల్లించమని చెప్పి, ఏమంటారు, బిల్లులు ఇచ్చిపోయారు. బిల్లులు కట్టకపోతే కరెంటు కనెక్షన్ కట్ చేస్తామని చెప్పి అధికారులు చెప్పి వెళ్తూ ఉన్నారు. ఎక్కడ ఎవరెవరికి వివరాలను కూడా ఈవెన్ ఈరోజు ప్రజాశక్తిలో రాసుకుంటూ వచ్చారు. ఆ వివరాలు కూడా రాసుకుంటూ వచ్చారు. ఏమని, ఎక్కడ కృష్ణా జిల్లా కొన్ని రెఫరెన్సులు చాలా చోట్ల ఇచ్చారు, మీకోసం కొన్ని రెఫరెన్సులు. కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం వెలివోలుకు చెందినటువంటి ఎస్సీనే కుంపటి బేబీ సరోజినికి 72 యూనిట్లకు 250 రూపాయలు చెల్లించాలని, మామూలుగా అయితే ఫ్రీ. కుంపటి బాబురావుకు 96 యూనిట్లకు 250 చెల్లించాలని బిల్లులు వచ్చాయి. ఈ గ్రామంలో మిగిలిన ఎస్టీలకు కూడా కట్ట అచ్చమ్మకు 110 యూనిట్లకు 438 రూపాయలు, చింతల గ్రామంలోని ఎస్టీ వినియోగదారుడు బండారు కోటేశ్వరరావుకు 157 యూనిట్లకు 1106 రూపాయలు బిల్లులు వచ్చాయి. 110 దళిత కుటుంబాలకు వచ్చాయట. ఎప్పుడు బిల్లులు కట్టినటువంటి మొన్నటి వరకు 80 కుటుంబాలకనే ఈ నెలలో బిల్లులు వచ్చాయి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో 2,03,976 మంది ఎస్సీ ఎస్టీ గృహ విద్యుత్ వినియోగదారులకు నెలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్నారు. కానీ ఇప్పుడు వీళ్ళందరూ కట్టాల్సిన పరిస్థితి. అర్థమైందా? సో ఇక్కడ ఇంకోటి కూడా రాసుకుంది ప్రజాశక్తిలో. ఇంతకుముందు గతంలో ఏదైనా ఒక కారణం చేత లబ్ధిదారులను తొలగించాల్సి వస్తే జగన్ సర్కార్ నీటుగా చెప్పేదంటే అదిగో ఈ కారణం చేత మీకు ఇవ్వట్లేదు, మీరు అర్హత సాధించట్లేదు అని. కానీ ఇప్పుడు అట్లేం లే, ఏమీ చెప్పట్లేదట, బిల్లులు ఇచ్చిపోవాలి, ఇస్తారా కట్ చేయాలా అని చెప్పి పోతున్నారట. చాలామందికి సంతోషకరమైన వార్త అనుకుంటా ఇది. ఎందుకంటే పేదోళ్ళను, బడుగు బలహీన వర్గాలను అంటే ఆ పదాలన్నా కనుక కొందరికి అసహ్యం కదా. సో ఇటువంటివన్నీ వాళ్ళని ఎంత బాగా ఇబ్బంది పెడితే అట్లా మస్తు ఆనందపడుతుంటారు కొందరు. అవును, కొందరు దళితుల్లో మేధావులు ఉండ్రి. నాకు తెలిసి కొందరు ఫేస్బుక్లో కనుక అబ్బా నెత్తి కాసింతగానే పనిచేయదు వీళ్ళకి, కానీ పెద్ద పెద్ద మేధావులుగా భలే బిల్డప్ ఇస్తుంటారు. వాళ్ళకి ఏమీ నెత్తి పనిచేయదన్న సంగతి ఏమంటారు, వాళ్ళతో మాట్లాడితే అర్థమవుతుంది. కానీ పెద్ద పెద్ద బిల్డప్లు, అబ్బో జగన్ మీద ఎన్ని రాసుకుంటూ వచ్చారో వీళ్ళ బతుకులు తేడా. ఇప్పుడు ఏమంటారా, 200 యూనిట్లో బిల్లులు కట్టమంటున్నారా, దళితుల ఉద్ధారణకు మేము తోపులు తుడులు, మళ్ళీ అంబేద్కర్ లాంటి మహానుభావుడు ఫోటోలు పెట్టుకుంటారు ఎదవలు డీపీలుగా, మళ్ళీ ఆయన పేరు వాడుకుంటారు. ఇప్పుడు ఏమైనా స్పందిస్తారా?
సమాజానికి ప్రమాదకరమైనటువంటి ఎదవలందరూ సమస్యను సమస్య కోణంలోనే చూడాలి.